ధరణి, ధరణి.
ఏంటమ్మా?
మీ పెద్దనాన్న వాళ్ళ అక్క కొడుక్కి నిన్ను అడుగుతున్నారా? ఆ, అబ్బాయి వాళ్ళు చాలా మంచోళ్ళంట. మొన్న ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళందరి గురించి బాగా కనుక్కొని వచ్చిన. అబ్బాయి కూడా నాతో మాట్లాడినాడు. ధరణి, ఈ పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుంటుంది నానా.
సరే అమ్మా, నువ్వేది చేసినా నా సంతోషం కోసమే చేస్తావు, నీ ఇష్టం.
అంతా బాగానే ఉంది, డబ్బులు ఎలా? ఈ నెల చీటీ డబ్బులు కూడా వచ్చేటట్లేవే. ఆ, పెద్దమ్మాయికి ఫోన్ చేద్దాం. హలో దుర్గా.
హా అమ్మా.
ఎలా ఉన్నావు నాన్నా?
హా బాగున్నామమ్మా.
అల్లుడు గారు ఎలా ఉన్నారు?
అంతా బాగున్నారు.
నీ చెల్లికి పెళ్లి కుదిరిందిరా.
అవునా అమ్మా?
నువ్వు అల్లుడు గారు ఖచ్చితంగా రావాలి నానా.
సరే అమ్మా, వస్తాము.
కానీ దుర్గా, ఒక చిన్న సాయం చేయాలి నానా. నీ చెల్లికి పెళ్లి కుదిరిందిరా.
అవునా అమ్మా?
నువ్వు అల్లుడు గారు ఖచ్చితంగా రావాలి నానా.
సరే అమ్మా, వస్తాము.
కానీ దుర్గా, ఒక చిన్న సాయం చేయాలి నానా.
ఏంటమ్మా చెప్పు.
కాస్త డబ్బులు అడ్జస్ట్ చేయాలి నానా.
మాకు బిజినెస్ సరిగ్గా జరగట్లేదు కదమ్మా, లేకపోతే నువ్వు అడగాల?
నీ గోల్డ్ ఇవ్వురా, బ్యాంక్లో పెట్టి డబ్బులు తీసుకుంటాను. మరి నెక్స్ట్ మంత్ చీటీ డబ్బులు రాగానే విడిపించేస్తాను.
సరే అమ్మా, అమ్ముని పంపించు, ఇచ్చి పంపిస్తాను.
సరే నానా. నాగా, రే నాగా.
హా, చెప్పమ్మా.
మీ పెద్దక్క డబ్బులు ఇస్తానని తీసుకొని రారా.
సరే అమ్మా.
రేయ్, మధ్యలో ఏమైనా తేడా వచ్చిందో పోయి డబ్బులు తీసుకొని రా జాగ్రత్తగా.
సరే అమ్మా. అక్క.
చెప్రా. సారీరా నిన్న కొట్టినందుకు.
అయ్యో పర్లేదక్కా, నేనే నీకు సారీ చెప్పాలి. ఇంకోసారి ఇలాంటి బెట్టింగ్లు వేయనక్క, బుద్ధిగా చదువుకుంటా.
సరేరా.
మొత్తం 3 లక్షలు ఉంది. మంటపానికి, డెకరేషన్కి, క్యాటరింగ్కి. ముందు వీటికి అడ్వాన్స్ పంపించాలా. నాగా, నాగా.
చెప్పమ్మా.
రే నానా, మీ పెద్దక్క 3 లక్షలు పంపించింది కదా, వాటిని తీసుకెళ్ళి మంటపానికి, డెకరేషన్కి, క్యాటరింగ్కి పోయి అడ్వాన్స్ ఇచ్చేసి రాపోనానా.
సరే అమ్మా.
అమ్మా, నీకు ఫోన్ వస్తుంది.
ధరణి, మీ కాబోయే మామగారు ఫోన్ చేస్తున్నారు. హలో అన్నయ్య గారు, బాగున్నారా అండి?
బాగున్నామమ్మా.
పెళ్లి పనులన్నీ చకచకా జరిగిపోతున్నాయండి.
లేదమ్మా, ఈ పెళ్లి జరగదు.
లేదమ్మా, ఈ పెళ్లి జరగదు.
ఏం మాట్లాడుతున్నారు అన్నయ్య గారు?
ఏం పెళ్ళమ్మా, అమ్మాయి బాగుండాలనుకున్నాం కానీ క్యారెక్టర్ లేనమ్మాయి కావాలనుకోలేదమ్మా. మాకన్నీ తెలుసులేమ్మా, ఏదో పరువు గల కుటుంబం అని ఈ సంబంధం ఒప్పుకున్నాం. మీ అమ్మాయి ఫోటోలు నెట్లో చూసినాక అర్థమైందమ్మా మీకెంత పరువు ఉందో అని.
అయ్యో అన్నయ్య గారు, అవన్నీ ఎవరో కావాలని చేస్తున్నారండి. మా అమ్మాయి అలాంటిది కాదండి, చాలా మంచిది.
చాలు చాలేవమ్మా, ఇంకా నీ కూతుర్ని వెనకేసుకొస్తున్నావు, రెండు కొట్టి ఇంట్లో పెట్టకుండా. అయినా మీ పెంపకం బాగుంటే అమ్మాయి ఇలా ఎందుకుంటుంది?
ఛీ!
అమ్మా!
అమ్మా, ఎంత అడిగినా తీసుకున్న అడ్వాన్సులు వెనక్కి ఇవ్వమంటున్నారమ్మా.
అంతా మన కర్మరా, మన కర్మ.
అక్క.
చెప్పురా.
ఎందుకు ఏడుస్తున్నావు అక్క? నువ్వే చెప్పావు కదక్క, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు మనతో లైఫ్ లాంగ్ ఉంటారని. అయినా నువ్వు కాదక్క ఏడవాల్సింది, నిన్ను మిస్ అయినందుకు వాళ్ళు ఏడవాలక్క.
నేను బాధపడుతుంది ఈ పెళ్లి సంబంధం చెడిపోయినందుకు కాదురా. నా వల్ల అమ్మ చాలా మాటలు పడుతోంది. అది తలుచుకుంటుంటే నాకు చాలా బాధేస్తోందిరా.
అయినా ఎవడో చేసిన దానికి మనమంతా ఇంత బాధపడాల్సి వస్తుందని అనుకోలేదక్క. స్టార్ట్.
ధరణి, నీకు కావాలంటే డబ్బులు ఇస్తా.
తాత.
ఇదేంట్రా, నేను ఎప్పుడు ఇలా డ్యాన్స్ చేయలేదే.
అది మ్యాజిక్ తాత, ఇది మార్ఫింగ్ అంటారు తాత. ఎవరి వీడియో అయినా ఇలా చేంజ్ చేయొచ్చు మన ఫొటోస్ పెట్టి.
అయ్యో పాపం, ఆ అమ్మాయి ఫోటోలు కూడా ఇలాగే పెట్టారేమో నెట్లో, ఒకసారి కనుక్కుందాం. అయ్యో పాపం, ఆ అమ్మాయి మంచిదేనంట.
హలో.
అమ్మా, నేను.
అన్నయ్య గారు.
నన్ను క్షమించండి అమ్మా, తెలుసుకోకుండా మాట్లాడేశాను. మీరేం బాధపడకండి అమ్మా, ఇదంతా ఎవడు చేశాడో వాని మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
వద్దన్నయ్య గారు, ఆ పోలీసుల చుట్టూ తిరిగితే మా పాప జీవితం నాశనం అయిపోతుంది.
సరే అమ్మా, ఎలాగో మీ అమ్మాయి తప్పు చేయలేదని మాకు అర్థమైంది.
ఆ దుర్గా.
అమ్మా, పెళ్లి పనులు ఎలా జరుగుతున్నాయి?
పెళ్లి క్యాన్సిల్ అయింది నానా.
ఎందుకమ్మా?
అదంతా పెద్ద కథలే, మళ్ళీ చెప్తాను.
సరేలేమ్మా.
ఇంకే నానా?
ఏం లేదమ్మా, నువ్వేం బాధపడకు, ఏది జరిగినా మన మంచికే.
సరే నానా.
సరే అమ్మా, ఉంటాను.
ఏమైందమ్మా అలా ఉన్నావు?
ఏందో ధరణి, మన జీవితాల సంతోషం వచ్చినట్లు వచ్చి మాయమైపోతుంది.
నువ్వేం బాధపడకమ్మా, అన్నీ అవే సర్దుకుంటాయి.
ఇంతకీ పనుల్లో పడి వాడి గురించి ఆలోచించడమే మర్చిపోయినాను. నాగా బాగా చదువుతున్నాడా?
హా అమ్మా.
వాడు బాగా చదువుకొని మంచి జాబ్ చేయాలి, అంతకు మించిన సంతోషం లేదు నాకు.
మా.
ఏంట్రా?
డబ్బులేమ్మా.
ఎందుకురా?
కావాలమ్మా, బుక్స్ కొనాలి.
సరే ఇస్తానుండు.
ఏంటోరా నా లైఫ్, ఛా.
ఏమైందిరా?
నేను ఇష్టపడిన పిల్ల నన్ను వదిలేసి వెళ్ళిపోయిందిరా.
అయినా ఇదంతా చేసింది మీ అక్కే కదరా.
అవునరా, ఏంటో మా అక్క.
అయినా మీ అక్క చెప్పంగానే ఎలా వదిలేసావురా అమ్మాయిని?
ఆ టైంలో నేనేమైనా మాట్లాడితే మా అక్క మా అమ్మకు చెప్పేస్తుందిరా, అందుకే భయపడి సైలెంట్గా ఉన్నా.
మరి ఏం చేస్తావురా ఇప్పుడు?
మా అక్కకి పెళ్ళి అయిపోయి వెళ్ళిపోతుంది అనుకుంటే పెళ్ళే కాకుండా ఉందిరా. ఛా.
Hey hi Dharani.
Hi Nani.
నిన్న ఇంటర్వ్యూ రిజల్ట్స్ వచ్చినాయి, చూసుకున్నావా?
హా నాని, చూసుకున్నా.
నువ్వు నేనే సెలెక్ట్ అయ్యాం ధరణి ఇంతమందిలో. కానీ ఈ జాబ్ మన ఇద్దరిలో ఎవరికో ఒకరికే వస్తుంది ధరణి.
నీకేంలే నాని, బాగా చదువుతావు, సెలెక్ట్ అయిపోతావు.
ధరణి, నువ్వేమనుకోకుంటే నాకు హెల్ప్ చేస్తావా?
హా చెప్పు నాని.
ధరణి, ఈ జాబ్ నాకు చాలా ఇంపార్టెంట్ ధరణి, ప్లీజ్ ఈ జాబ్ నుంచి నేను తప్పుకోవా?
అదెలా కుదురుతుంది నాని?
ప్లీజ్ ధరణి, మా ఇంట్లో సిచ్యువేషన్ ఏం బాగాలేదు. ఈ జాబ్ రాకపోతే నేను ఇష్టపడిన అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోలేను.
ఈ జాబ్ నాకు కూడా చాలా ఇంపార్టెంట్ నాని. మా ఇంట్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కూడా అంత బాగాలేవు.
ధరణి, నీకు కావాలంటే డబ్బులు ఇస్తా. అంటే నేను తక్కువ చేయాలని కాదు ధరణి, నా అవసరం అలాంటిది.
సారీ నాని, ఈ జాబ్ నీకెంత అవసరమో నాకు అంతే అవసరం. బాయ్. ఫ్రెండ్ హెల్ప్ అడిగినా చేయలేకపోతున్నాను నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల.
రే, తాగొచ్చినావా?
పోమా.
కర్మ.
నువ్వేం ఫీల్ అవ్వకమ్మా.
ఏ, ఛీ, అంతా నీ వల్లే.
నేనేం చేశానమ్మా?
వాడిని నువ్వు కొట్టినావా లేదా? వాడు నాకు చెప్పినాడు.
వాణ్ణి ఎందుకు కొట్టానంటే?
ఏ నోర్మి, నాకు మనశ్శాంతి లేదు నీ వల్ల. చెప్పు దుర్గా.
బాబు ఎలా ఉన్నాడమ్మా?
ఆ, బాగున్నాడు.
సతాయిస్తున్నాడా ఏమన్నా?
ఏం లేదురా, సైలెంట్గా ఉన్నాడు.
అమ్మా, నీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పు నానా.
మీ అల్లుడు గారు ఏదో బిజినెస్ పెట్టాలనుకుంటున్నాడమ్మా.
అవునా దుర్గా?
హా అమ్మా, నీకు నేను మొన్న ఇచ్చిన డబ్బులు ఇస్తే నగలు విడిపించుకొని మీ అల్లుడు గారికి ఇస్తానమ్మా.
ఆ, సరే దుర్గా, నేను ఎలాగో అలాగా నీకు ఆ డబ్బులు అడ్జస్ట్ చేస్తాను.
ఏమనుకోద్దమ్మా, ఇంత తొందరగా అడుగుతున్నందుకు అవసరం పడింది. ఏమనుకోద్దమ్మా, ఇంత తొందరగా అడుగుతున్నందుకు అవసరం పడింది.
ఆ, సరే దుర్గా, నేను ఎలాగో అలాగా నీకు ఆ డబ్బులు అడ్జస్ట్ చేస్తాను.
సరే అమ్మా.
ఆ, సరే నానా. ఎట్లబ్బా డబ్బులు అరేంజ్ చేసేది?
అమ్మా, ఇప్పుడు ఏం చేద్దామమ్మా?
నీ వల్లే నాకు ఈ తిప్పలన్నీ. ఏం చేస్తాము, పోయి ఆ చీటీ డబ్బులన్నీ అడిగేసి వస్తాను. వాడిని చూసుకో.
సరే అమ్మా. ఏమైందమ్మా?
మన చీటీ డబ్బులన్నీ పోయినాయే.
ఎలా అమ్మా?
వాడు ఐపీ పెట్టి పోయినాడంట. మన డబ్బులన్నీ పోయినట్టే ఇంకా.
నువ్వేం ఫీల్ అవ్వకమ్మా.
అయినా ఇదంతా నీ వల్లేనే. నీ దరిద్రం వల్లే నాకు ఇలా జరుగుతుంది. ఇప్పుడు నేను దుర్గకి ఏమని సమాధానం చెప్పాలి? తలకాయ నొప్పి అయిపోయింది నీతో నాకు.
అమ్మేమో చాలా బాధపడుతోంది. అక్కకి నగలు ఎలా విడిపించాలో అర్థం కావట్లేదు. ఒకటా రెండా, 3 లక్షలు.
ధరణి.
హా? ఈయనెవరు?
నేనమ్మా, నాని వాళ్ళ అన్నని.
హా, చెప్పండి.
అదేనమ్మా, మా తమ్ముడు జాబ్ వదిలే అని చెప్పి అడిగాడు కదా, దాని గురించి ఏమన్నా ఆలోచించావా? నువ్వు పెద్ద మనసు చేసుకొని ఆ జాబ్ ఏందో ఇచ్చేస్తే వన్ లైఫ్ సెటిల్ అవుతుందమ్మా.
సరే అండి, ఇచ్చేస్తాను. కానీ నాకు ఒక హెల్ప్ కావాలి.
చెప్పమ్మా, ఏం కావాలి?
అది నాకు కొంచెం డబ్బు కావాలి. అప్పుగానే ఇవ్వండి, తిరిగి ఇచ్చేస్తాను మీకు.
అయ్యో పర్లేదమ్మా, మా తమ్ముని కోసం నువ్వు జాబే ఇస్తున్నావు, నేను ఆ మాత్రం సహాయం చేయలేనా? ఎంత కావాలమ్మా?
ఒక 3 లక్షలు కావాలండి.
సరే అమ్మా, ఇంటి దగ్గర వెళ్దాం పద, అమౌంట్ ఇస్తా.
సరే అండి, thank you so much.
అమ్మా.
ఏంటివి?
డబ్బులమ్మా.
ఇంత డబ్బులు ఎక్కడవే?
అమ్మకు తెలిస్తే బాధపడుతుంది.
నిన్నే అడుగుతాండేది.
అది మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న దగ్గర తీసుకున్నా అమ్మా.
నిన్ను నమ్మి ఇంత డబ్బు ఎలా ఇచ్చినారే?
ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి నాకు చాలా క్లోజ్ అమ్మా. వాళ్ళ నాన్నకు కూడా నేను బాగా తెలుసు, అందుకే ఇచ్చారు.
ఎంత క్లోజ్ అయినా ఇలా డబ్బులు అడిగి తీసుకోకూడదు నానా.
అప్పుగానే తీసుకున్నాను, మళ్ళీ మనకు రాగానే ఇచ్చేద్దాం.
సరే నానా, నేను వెళ్ళి మీ అక్క బంగారు ఇడిపించేసి వస్తాను. రే నానా, ఇంటర్ అయిపోయింది కదరా, ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చిందంటే మంచి కాలేజీలో సీట్ వస్తుంది నానా.
అయినా అమ్మా, మా ఫ్రెండ్స్కి మంచి మంచి ర్యాంకులు రాకపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెద్ద పెద్ద కాలేజీలో జాయిన్ చేస్తున్నారు. నువ్వేంటమ్మా ఇంకా ర్యాంకులు మార్కులు అనుకుంటా?
వాళ్ళంటే డబ్బులు బాగున్నోళ్ళురా, మనకున్న దాంట్లోనే సర్దుకోవాలి కదా నానా.
అయినా ఇంకెన్ని రోజులమ్మా ఇలా? చీ, నాకు ఈ ఇంట్లో ఉండాలంటే చిరాగ్గా ఉంది.
హలో అక్క.
చెప్పమ్మా.
అవునక్క, మన ధరణిది డిగ్రీ అయిపోయింది కదా?
అయిపోయిందమ్మా.
మరి ఏమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారక్క?
ఇప్పుడే తొందర ఏముందిలేమ్మా, పాప ఇంకా చదవాలంటాంది.
అయినా ఆడపిల్లలకు చదివేందుకక్క, ఎప్పటికైనా పెళ్లి చేసుకుని పోయే వాళ్ళే కదా. అయినా ఎక్కువ చదువులంటే ఎవరో ఒకరిని తీసుకొచ్చి ప్రేమ అవి ఇవి అంటుంటారక్క, మనకెందుకు చెప్పండి అక్క ఇవన్నీ.
అది నిజమే.
సర్లే అక్క, ఉంటాను.
ఆగవే, ఎక్కడికి వెళ్తున్నావు?
రాధ బర్త్డే పార్టీ ఉంది, వెళ్ళి విష్ చేసి వస్తా అమ్మా.
ఏం ఫోన్లో విష్ చేస్తే వద్దంటారా?
అంటే తను అంతగా పిలిచింది కదమ్మా.
నువ్వు పోకపోతే ఆడ కొంపలేం మునగవులే. అయినా ఈ మధ్య నీకు బయట తిరుగుళ్ళు ఎక్కువైనాయి.
అయినా నేను ఎక్కడికి వెళ్ళట్లేదమ్మా.
సరే గాని పోయి సామాన్లు కడుగుపో.
అమ్మా వెళ్ళకపోతే బాగోదు.
నీకొక్కసారి చెప్తే అర్థం కదా దాన్ని.
అమ్మా ప్లీజ్ అమ్మా.
నోరు మూసుకొని పోయి సామాన్లు కడుగు.
ఏ ధరణి, బయటికి రావే. నీకెంత ధైర్యం ఉంటే నా తమ్ముని మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావే నువ్వు?
నీ తమ్ముడు చేసిన దానికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వక ఇంకేం చేయాలి?
పాపం పోనీలే అని నీకు లైఫ్ ఇవ్వాలనుకుంటే నా తమ్ముడినే కొడతావా?
వాడు నా జీవితాన్ని నాశనం చేశాడు. నా ఫొటోస్ మార్ఫింగ్ చేసి నెట్లో పెట్టాడు. అలాంటి వాడిని ఊరికే వదిలేయాలా?
ఏయ్, మర్యాదగా పోలీస్ కంప్లైంట్ వెనక్కి తీసుకున్నారా సరే సరే, లేదా మిమ్మల్ని ఎవరిని ప్రాణాలతో బతకనివ్వను.
బాబు మీరు వెళ్ళండి, ఇక్కడ గొడవ చేయొద్దండి, ఎవరైనా చూస్తే బాగుండదు.
అమ్మా వాడిని ఎందుకు అడుక్కుంటున్నావు?
నోరు మూసుకొని లోపలికి పదా. బాబు నీకు పుణ్యం ఉంటుంది, మేము కేసు వాపస్ తీసుకుంటాం, నువ్వు వెళ్ళు నాయనా.
మీకు గంట టైం ఇస్తున్నా, అంత లోపల కేసు వాపస్ తీసుకోవాలి.
ఇంకా ఏం చూస్తాను, పదా. నీకు కొంచెమన్నా తెలివి ఉందా ధరణి? వాడు ఒక పెద్ద రౌడీ, వాడితో ఎందుకు మనకి?
అలా అని వాడు చేసిన దానికి నేను శిక్ష అనుభవించాలా అమ్మా?
చూడు ధరణి, నువ్వు అమ్మాయివి. ఈ సొసైటీలో చిన్న రూమర్ వస్తేనే అమ్మాయి క్యారెక్టర్ లేదు అంటారు. అలాంటి నువ్వు పోలీసులు కేసులు అంటూ తిరుగుతుంటే నీ జీవితం నాశనం అయిపోతుంది.
అలా అని ఈ సమాజం కోసం నా మనసు చంపుకొని బ్రతకాలా అమ్మా?
నువ్వు బతుకుతున్నది ఈ సమాజంలోనే. నోరు మూసుకొని పోయి కేసు వాపస్ తీసుకొని రా.
ఈ సమాజంలో అమ్మాయిలు అబ్బాయిలు ఒకటే అంటారు, కానీ అమ్మాయిలకు ఒక న్యాయం, అబ్బాయిలకు ఒక న్యాయం.
ఏం చేస్తున్నావు ధరణి? ఏం చేస్తున్నావు ధరణి?
ఏం లేదమ్మా.
ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా? ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసేటప్పుడు ఒకటి 10 సార్లు ఆలోచించు. సరేలే, నువ్వు ఇంట్లోనే ఉండు, నేను పోయి కూరగాయలు తీసుకొని వస్తా.
అమ్మా.
ఏమి?
నేను వెళ్ళి తీసుకొస్తాలే.
ఏమొద్దు, నువ్వు ఇక్కడే ఉండు. తమ్ముడు వస్తాడు, వాడికి నెక్స్ట్ వీక్ ఎగ్జామ్ ఉంది కదా, వాడికి కాస్త హెల్ప్ చేయి.
సరే అమ్మా.
సరే.
రేయ్, ఇలా రారా.
ఏంటక్క?
నీకు నెక్స్ట్ వీక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది కదా?
అవునక్క.
మరి ప్రిపేర్ అవుతున్నావారా?
ఆ, ఆ అక్క.
నువ్వు అట్లీస్ట్ క్వాలిఫై అన్నా అయితే ఏదో ఒక కాలేజ్లో సీట్ అన్నా వస్తుంది, లేకపోతే నువ్వు బీటెక్ చదవలేవు.
అదే నిజమే కదా.
నీ ఫ్రెండ్స్ అందరికీ మంచి కాలేజ్లో సీట్ వస్తుంది, నువ్వు ఒక్కడివే మిగిలిపోతావు.
నా ఫ్రెండ్స్ ముందర నా పరువు పోతుంది సీట్ రాకపోతే. ఇప్పుడు ఏం చేయాలక్క?
అందుకే మంచిగా చదువురా.
సరే అక్క.
నీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు.
ఓకే అక్క.
వీడు ఎలాగైనా చదువుకొని మంచి ర్యాంక్ తెచ్చుకుంటే అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఏ ధరణి, నీకు బుద్ధి ఉందా లేదా? వాడు చదువుకుంటా అంటే అంతంత సౌండ్ పెట్టి డిస్టర్బ్ చేస్తున్నావు.
అమ్మా, నేను కూడా క్లాసెస్ వింటున్నా.
ఏ ధరణి, నీకు బుద్ధి ఉందా లేదా? వాడు చదువుకుంటా అంటే అంతంత సౌండ్ పెట్టి డిస్టర్బ్ చేస్తున్నావు.
అమ్మా, నేను కూడా క్లాసెస్ వింటున్నా.
నీ క్లాసెస్ మళ్ళీ అయినా వినొచ్చు. రే నానా, టీ తీసుకోరా.
Thanks అమ్మా.
రే, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దురా, నిదానంగా చదువుకో.
నేను నీకోసమైనా సీట్ తెచ్చుకుంటా అమ్మా.
నా బంగారు కొండరా నువ్వు. రే, నీకు మధ్య మధ్యలో ఏమైనా స్నాక్స్ తినాలనిపిస్తే నన్ను అడుగు నానా.
అలాగే అమ్మా.
ఏ ధరణి, అలా ఖాళీ కూర్చోకపోతే నాకు ఏదైనా పనిలో హెల్ప్ చేయొచ్చు కదా.
చెప్పమ్మా, ఏం చేయాలో?
పోయి బట్టలు ఉతుక్కో.
హలో,
మీరు జాబ్కి అప్లై చేశారు కదా?
అవునండి.
మీరు సెలెక్ట్ అయ్యారు.
సరే, thank you so much. అమ్మ, నాకు జాబ్ వచ్చింది.
ఎన్నిసార్లు చెప్పాలా ధరణి ఏది వద్దని?
అమ్మో వద్దులే, ఒప్పుకోదు.
అమ్మా, నాకు సీట్ వచ్చింది.
అవునా?
కానీ అమ్మా, ఇయర్లీ ఫీజు 1 lakh కట్టాలి.
సంవత్సరానికి 1,00,000 రూపాయలా?
ఏమైందమ్మా?
ఏం లేదులే నానా, నేను కడతాలే.
సరే అమ్మా.
అయ్యో దేవుడా.
అమ్మా.
ఏమే?
నువ్వేం టెన్షన్ పడకమ్మా, తమ్ముని ఏదైనా ఫీజు తక్కువ ఉన్న కాలేజ్లో జాయిన్ చేద్దాం.
నా కొడుకు ఏం తక్కువే? అయినా నీకు కుల్లే, వాడు పెద్ద పెద్ద కాలేజీలో చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు తెచ్చుకుంటాడని.
అది కాదమ్మా.
నువ్వేమన్నా కష్టపడి కడతావా ధరణి వాడి ఫీజు ఏమన్నా?
ఎందుకు నేనేం చెప్పినా అమ్మ తప్పుగానే అర్థం చేసుకుంటుంది.
రేయ్, నేను 2 డేస్లో కాలేజ్ జాయిన్ అయిపోతున్నా, నువ్వు కూడా త్వరగా వచ్చేరా.
రే నాగా.
ఏమక్కా?
నీతో ఒక విషయం మాట్లాడాలిరా.
చెప్పక్కా.
ఇప్పటికే మన చదువుల కోసం అమ్మ చాలా అప్పు చేసిందిరా. ఇంకా నీ ఫీజు కోసం ఇయర్లీ 1 lakh అంటే కట్టడం కష్టమవుతుందిరా.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అక్క?
నువ్వు ఇక్కడే ఏదైనా చిన్న కాలేజ్లో జాయిన్ అవ్వురా.
ఈ మాత్రం దానికి నన్ను ఎంట్రన్స్ ఎగ్జామ్లో క్వాలిఫై కమ్మన్నావా? నేను ఇక్కడ చదవను, హాస్టల్కే పోతా.
నీ కాలేజ్ ఫీజు, నీ హాస్టల్ ఫీజు అంటే అమ్మకి కట్టడం చాలా కష్టం అవుతుంది.
అయినా నీ పెళ్ళికి అమ్మ అప్పు చేస్తే కష్టం కాదు, నా చదువుకు అప్పు చేస్తే ఇబ్బంది అవుతుందా? అప్పులు లేని బాధ నీకు ఇప్పుడెందుకు?
అంటే
చూడక్క, నా ఫ్రెండ్స్తో పాటు నేను పెద్ద కాలేజీలోనే చదువుతా. అయినా అమ్మకు లేని బాధ నీకెందుకు?
అమ్మ బాధ నీకు అర్థం కావట్లేదురా.
నువ్వే పెద్ద అమ్మ గురించి ఆలోచిస్తున్నట్టు మాట్లాడకు. అమ్మని ఎలా చూసుకోవాలో నాకు తెలుసులే, నువ్వు పోయి నీ పని చూసుకో. ఊరికే లేనిపోని చెప్పి నా చదువుకు అడ్డం రాకు.
వీడికి ఎంత చెప్పినా అర్థం కావట్లేదేంటి?
ఎలాగబ్బా వాడికి ఫీజు చూసేది? చేర్పికపోతే వాడు బాధపడతాడే, ఆ బాధ నేను చూడలేనే. హలో.
హలో
అన్నయ్య గారు.
ఏమ్మా, డబ్బులు రెడీనా?
ఇస్తానండి, ఇచ్చేస్తాను. నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
చెప్పండి అమ్మా.
ఒక 5 లక్షలు కావాలండి.
5 లక్షలా? ముందు తీసుకున్న 50,000 ఇవ్వలేదమ్మా మీరింకా.
మా పరిస్థితి బాగాలేదండి. ఒక 3 నెలలు టైం ఇవ్వండి, మీకు అంత డబ్బు కట్టేస్తాను. కొంచెం పెద్ద మనసు చేసుకోండి, ఇది నా కొడుకు జీవితం అండి.
సరే అమ్మా, మీరు నాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు కాబట్టి ఇస్తాను, కానీ మొత్తం డబ్బు 3 నెలల్లో తిరిగి ఇచ్చేసేయాలి.
సరే అండి.
అమ్మా, తమ్ముడి ఫీజు గురించి ఒకసారి ఆలోచించు. అంత డబ్బు అంటే మనకి చాలా కష్టం అవుతుందమ్మా.
నీకు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పినాను, నీకు అర్థం కాదా ధరణి? నా కర్మ. ధరణి, నేను బయటికి పోయేస్తా, నేను వచ్చే కొద్దికి నువ్వు వంట చేసి పెట్టు.
సరే అమ్మా.
నువ్వు లేట్ చేయొద్దు, వాడు ముందే ఆకలికి తట్టుకోలేడు, త్వరగా చేసి పెట్టు.
లేదులేమ్మా, చేసి పెడతా. ఇదేంటి ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు? హలో అమ్మా.
హలో.
ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు.
అయితే ఏదో ఒకటి చేసి పెట్టు.
నేను వంట ఎలా చేయాలమ్మా?
అక్క, వంట రెడీనా?
హా.
టేస్టే లేదేంటి? ఏందక్క ఇలా ఉంది?
రే, ఇంట్లో ఏమీ లేవురా. ఈ రోజుకి ఎలాగోలా అడ్జస్ట్ అవ్వురా.
చీ, రాను రాను ఇంట్లో ఉండాలంటే చిరాగ్గా ఉంది. ఇక్కడ ఉండే బదులు ఎటైనా పారిపోవడం బెటర్.
రే రే, నాకు ఎంబీఏకి మంచి కాలేజ్లో సీట్ వచ్చింది. ఈ విషయం వెంటనే అమ్మకు చెప్పాలి. అమ్మా, నాకు ఎంబీఏకి మంచి కాలేజ్లో సీట్ వచ్చింది.
అవునా?
హా, నెక్స్ట్ వీకే వెళ్ళాలంట. ఏమైందమ్మా అలా ఉన్నావు?
అయినా నువ్వు ఆడపిల్లవి, నీకెందుకే చదువు?
అదేంటమ్మా అలా అంటావు?
నిజమే కదా నేను అనింది. నిన్ను చదివిస్తే పెళ్లి చేసుకొని వెళ్ళిపోతావు. అదే నా కొడుకుని చదివిస్తే జీవితాంతం నన్ను బాగా చూసుకుంటాడు. అయినా ధరణి, ఇద్దరిని చదివించే స్తోమత నాకు లేదు కాబట్టి వాడిని చదివిస్తాను. నువ్వు ఇంట్లో ఉండి పని నేర్చుకో.
అదేంటమ్మా, మొన్న చదువుకుంటానంటే సరే అన్నావు కదా.
అవునా?
అయినా ఎక్కువ చదువులంటే ఎవరో ఒకరిని తీసుకొచ్చి ప్రేమ అవి ఇవి అంటుంటారు.
అమ్మో, అయినా నువ్వు ఇంతవరకు చదివించాలే.
అమ్మా, చాలా కష్టపడి చదివాను. ఈ 2 ఇయర్స్ చదివితే మంచి జాబ్ వస్తుంది. అప్పుడు మన కష్టాలన్నీ తీరిపోతాయి.
ఇంకేం మాట్లాడకు ధరణి.
అక్క, ఇవాళ ఎగ్జామ్, వెళ్ళొస్తా.
హా? హా, బాగా రాయిరా, all the best.
Thank you అక్క.
అన్నీ పెట్టుకున్నావా? పెన్ను, హాల్ టికెట్ అన్నీ?
అక్క. అయ్యో, పెన్ మర్చిపోయా అక్క.
ఉండ్రా, నేను తీసుకొని వస్తా. ఇదిగోరా.
Thanks అక్క.
అమ్మాయి, మీ అమ్మగారు ఉన్నారా?
లేదండి, బయటకెళ్ళారు. మీరెవరు?
మీ అమ్మ 6 నెలల కిందట నాతో 50,000 అప్పు తీసుకున్నారమ్మా, అడుగుదామని వచ్చాను.
హా?
అన్నయ్య గారు బాగున్నారా?
బాగున్నానమ్మా. అదే నా డబ్బులు ఎప్పుడు ఇస్తారు?
కొంచెం టైం ఇవ్వండి, చేస్తాను.
సరే అమ్మా, కొంచెం త్వరగా చూడండి.
ఆయనతో అంత డబ్బు ఎందుకు తీసుకున్నావు?
అప్పు తీసుకోకపోతే వాడు ఫీజు ఎట్లా కట్టాలి? రే నానా, నీకు హాస్టల్లో ఏమైనా కూరలు నచ్చకపోతే ఈ పచ్చళ్ళు వేసుకొని తిన్నానా?
సరేమ్మా.
రేయ్, అక్కడ బాగా చదువుకోరా. ఎలాంటి డౌట్స్ ఉన్నా టైం టు టైం లెక్చర్స్తో క్లియర్ చేసుకో.
సరే అక్క.
రే నానా, అక్కడికి వెళ్ళాక ఎవరితో గొడవ పడద్దురా. మంచిగా అందరితో ఉండి అక్క చెప్పినట్లు బాగా చదువుకోనానా.
సర్లేమ్మా, నేనేం చిన్నపిల్లోని కాదులే, అక్కడ పద్ధతిగానే ఉంటాను. సరేమ్మా, ఇంకా టైం అవుతోంది, వెళ్ళొస్తాను. బాయ్ అమ్మా.
సరే నానా.
బాయ్ అక్క.
బాయ్ రా.
అమ్మా, నువ్వేం బాధపడకు, వాడు హాలిడేస్కి వస్తూ ఉంటాడులే.
సరే నానా. ధరణి, ధరణి,
హా, చెప్పమ్మా.
త్వరగా వెళ్ళి బట్టలు సర్దుకో.
ఎక్కడికమ్మా?
అమ్మమ్మకి హెల్త్ బాగలేదంట, నువ్వు వెళ్ళి చూసుకోవాలా.
అవునా? కానీ నువ్వు ఒక్కదానివే ఎలా ఉంటావమ్మా?
నేనేం చిన్నపిల్లని కాదులే ధరణి, నన్ను నేను చూసుకోగలుగుతాను. నీ అవసరం అమ్మమ్మకి చాలా ఉంది.
సరే అమ్మా.
ఏందో పిల్లలు లేక ఇల్లంతా బోసిపోయింది. ఇద్దరు ఎలా ఉన్నారో ఏమో. సరుకులన్నీ అయిపోయినాయే. సరేలే, నాకు ఒక్కదానికి ఏం వండుకుంటావు. హలో అన్నయ్య గారు.
ఏమ్మా, డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
హలో అన్నయ్య గారు,
ఏమ్మా, నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
ఇచ్చేస్తానండి, కొంచెం టైం ఇవ్వండి.
ఇలా చెప్పి చెప్పి 6 నెలలు అవుతుంది. ఇంక ఇవ్వకపోతే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
పోలీస్ కంప్లైంటా? ఏం చేయాలప్పా?
అమ్మని చూడక 6 మంత్స్ అవుతోంది. అమ్మ నన్ను చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి వాకిలి తీసే ఉంది? అమ్మా, అమ్మా, ఏమైందమ్మా?
వచ్చినావా నానా?
ఎందుకమ్మా ఇలా అయిపోయావు?
ఏం లేదు ధరణి.
ఇలా ఉందని ఒక్క మాటనా నాకు చెప్పొచ్చు కదమ్మా. ఎందుకమ్మా ఇలా అయిపోయావు?
ఏం లేదు ధరణి,
నీకు ఇలా ఉందని నాకు ఒక్క మాటనా చెప్పొచ్చు కదమ్మా.
అప్పులు ఎక్కువైనాయి. నీకు చెప్పినా నువ్వు ఆడపిల్లవి, ఏం చేయగలుగుతావు?
ఎందుకమ్మా ఆడపిల్లలంటే అంత లోకువ ఈ సమాజంలో? మేం చదువుకోకూడదా? మేం జాబులు చేయకూడదా అమ్మా? మాకు కలలుంటాయి కదమ్మా, మంచిగా చదువుకొని పెద్ద పెద్ద జాబులు చేయాలని, మా అమ్మ నాన్నని చూసుకోవాలని. కానీ మాతో పాటు మా కలల్ని కూడా చంపేస్తున్నారు కదమ్మా.
ఎక్కడివి ధరణి?
నీకు తెలియకోకుండా జాబ్ చేసిన అమ్మ, నీకు చెప్తే ఎక్కడ వద్దంటావో అని చెప్పలేదు. నన్ను క్షమించమ్మా.
నేను కాదు నాన్న క్షమించాల్సింది, నువ్వే నన్ను క్షమించురా. ఎంతసేపు పెళ్లి చేయాలా పెళ్లి చేయాలా అనుకున్నానే తప్ప నా బిడ్డను చదివించాలా, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలని అనుకోలేదు నాన్న. అన్యాయంగా నీ జీవితం నాశనం చేసేస్తాంటి కదా నాన్న.
అయ్యో విద్య, ధరణి నాకు పేరుకు మాత్రమే కోడలు, నా కూతుర్లా చూసుకుంటాను. ఆమె ఎంతవరకు చదివితే అంతవరకు చదివిస్తా, జాబ్ చేయాలన్నా చేపిస్తాను.
నాకు తెలుసు వదినా నీ గురించి. సరే వదినా, నేను మాట్లాడి చెప్తాను.
సరే విద్య, ఉంటాను.
ధరణి.
చెప్పమ్మా.
మీ రమాత్తయ్య ఫోన్ చేసిందానా?
అవునా, ఎలా ఉందంటమ్మా?
బాగుందంటరా. వాళ్ళ అబ్బాయి ఆర్మీలో జాబ్ చేస్తున్నాడంట. వాళ్ళ అబ్బాయికి నిన్ను అడిగింది నానా. నేను చెప్పినాను, మా ధరణి చదువుకోవాలంటాంది, మంచిగా సెటిల్ అవ్వాలనుకుంటాంది అని చెప్పినాను నానా.
ఏమనిందమ్మా అత్తయ్య?
నువ్వు ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదివిస్తాననింది నానా. ఉద్యోగం కూడా నీ ఇష్టం అంట.
సరే అమ్మా, చేసుకుంటాను.
బలవంతం ఏం లేదు ధరణి, నీకు ఇష్టం ఉంటేనే చెప్పు, లేకుంటే వద్దని చెప్పేస్తా.
పర్లేదమ్మా, నేను చేసుకుంటాను ఈ పెళ్ళి.
సరే, వెంటనే వదినకి చెప్తా. అయ్యో, నా బిడ్డని ఇన్ని రోజులు ఎంత బాధ పెట్టినాను.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.